హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. మీకు తెలుసా, విజయదశమి రోజున అమ్మవారినే కాకుండా రాముణ్ణి కూడా పూజ చేస్తారు అని? ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే నేను ఈ కథలో వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. చాలా కాలం క్రితం నుంచి మన భారతదేశ ప్రజలు విజయదశమిను అత్యంత శ్రద్ధతో జరుపుకుంటారు. ఈ పండుగకు రెండు ప్రధాన గాథలు ఉన్నాయి. ఒకటి రాముడు రావణ వధ అయితే, రెండవది అమ్మవారు మహిషాసుర వధ. రూపం వేరైనా అర్థం ఒకటే, ధర్మం, సత్యం, అన్యాయానికి విజయం. అందుకే ఈ రోజున విజయదశమి అని పిలుస్తారు. కానీ ఈ పండుగను ప్రతి ప్రాంతం తమ తమ సంప్రదాయాలతో ప్రత్యేకంగా జరుపుకుంటారు. రాముడు సీతను రక్షించడానికి లంకకు వెళ్ళినప్పుడు రావణుడు అతనితో యుద్ధం ప్రారంభించాడు. రావణుడు మహాశక్తివంతుడు. బ్రహ్మదేవుడి వరాల వల్ల అతడిని ఓడించడం చాలా కష్టం. రాముడు మరియు వానర సైన్యం అతనిని ఎదుర్కొన్న యుద్ధం ఎక్కువ రోజులు సాగింది. అప్పుడు మహర్షి అగస్త్యుడు రాముని వద్దకు వచ్చి ఇలా చెప్పాడు. రామా, నువ్వు ఈ యుద్ధంలో గెలవాలంటే ఆదిత్య హృదయం పఠించాలి. సూర్యభగవానుని కృపతో నీకు శక్తి వస్తుంది. అలాగే దుర్గాదేవిని ఆరాధించాలి. ఆమె ఆశీర్వాదంతో నీవు విజయాన్ని సాధిస్తావు అని చెప్పాడు. రాముడు అగస్త్య మహర్షి మాట వినిపించుకొని సూర్యదేవుని, దుర్గమ్మను ప్రార్థించాడు. ఆయన నూట ఎనిమిది నీల కమలాలతో పూజ చేయడానికి సిద్ధమయ్యాడు ఆ అమ్మవారిని. కానీ ఒక పుష్పం తక్కువగా ఉందని తెలిసింది. రాముడు మనసులో అనుకున్నాడు, నా కళ్ళు కూడా నీలకమలంలానే ఉంటాయి కదా, అమ్మవారి కోసం ఒక కన్ను త్యాగం చేస్తాను అని. అతను కన్ను తీయబోతుండగా దుర్గాదేవి ప్రత్యక్షమై ఇలా అన్నది. రామా, నీ భక్తి నన్ను గెలిపించింది. నువ్వు విజయదశమి రోజున రావణుడిపై ఖచ్చితంగా విజయం సాధిస్తావు అని ఆశీర్వదించింది. అలా అమ్మవారి ఆశీర్వాదంతో రాముడు ఆ యుద్ధంలో రావణుడిని సంహరించాడు. అదే రోజు విజయదశమిగా ప్రసిద్ధి చెందింది. ఉత్తర భారతదేశంలో ప్రజలు ఈ తొమ్మిది రోజుల్లో ప్రతిరోజు రామాయణంలోని సన్నివేశాలను నాటకాల రూపంలో చేసుకుంటారు. సీతాపహరణం, హనుమంతుడి సహాయం, యుద్ధ సన్నివేశాలు లాంటివి. విజయదశమి రోజున రావణాసుర బొమ్మలను దహనం చేస్తారు. దక్షిణ భారతదేశంలో తొమ్మిది రోజుల యుద్ధం తర్వాత పదవ రోజు మహిషాసురుణ్ణి చంపి లోకానికి శాంతి తీసుకొచ్చిన అమ్మవారిని పూజ చేస్తారు.
దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో అమ్మవారికి అమ్మవారి పూజలను పూజలకు ప్రాధాన్యం ఉంటుంది. అందువల్ల రాముడు మరియు అమ్మవారి గాథలు వేరువేరు రూపాల్లో ఉన్న, వేరువేరు ప్రాంతాల్లో ఉన్న విజయదశమి అర్థం ఒకటే. ధర్మం ఎప్పటికీ గెలుస్తుంది. సత్యానికి శక్తి ఉంది. Thank you for watching అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నాకు లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?